Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? సో ఈరోజైతే నేను వేడి వేడిగా అరటికాయ బజ్జీ అయితే చేసేసానండి. ఎందుకంటే ఇక్కడ బాగా వర్షం పడుతుంది హైదరాబాద్లో. సో మరి ఈ వర్షానికి వేడి వేడిగా ఏమైనా తింటే బాగుంటుంది కదా, అందుకని అయితే నేను అరటికాయ బజ్జీ చేసేసానండి. కానీ నేను దీన్ని శనగపిండితో అయితే చేయలేదండి. మరి దేంతో చేస్తాను అనుకుంటున్నారా? మరి నేను ఇదైతే దోశ పిండితో అయితే చేశాను. మార్నింగ్ వేసిన దోశ పిండి అయితే మిగిలింది. సో దాన్ని అది ఎటు కాకుండా మిగిలింది అనమాట. అందుకని ఇలా వేస్తే ఎలా ఉంటుందని వేసాను. టేస్ట్ అయితే సూపర్ అదిరిపోయింది. శనగపిండితో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఇలా కూడా ట్రై చేయొచ్చు. దీన్ని ఫ్రైడ్ మిర్చి, ఫ్రైడ్ కరివేపాకు, టమాటో సాస్, అలాగే కొంచెం కారపొడి కూడా వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. ఇదైతే ధనియాల కారపొడి నేను ఇంట్లోనే చేశాను. సో మరి ఇంకెందుకండి ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో తెలుసుకుందాం పదండి. మరి వీడియోలోకి వెళ్ళిపోయి అరటికాయ బజ్జీ ఎలా చేయాలో చూద్దాం విత్ దోశ పిండి. ఓకే అండి, ఈ బజ్జీ అయితే వేసుకోవడానికి నేను ఒక అరటికాయనైతే తీసుకొని మరి అది సన్నగా స్లైసెస్ లాగా అయితే కట్ చేసుకున్నా. పైన తొక్క తీసేసి సన్నగా కట్ చేసుకుని వాటిని అయితే నేను సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నాను. ఎందుకంటే అరటికాయ తొందరగా బ్లాక్ అవుతుంది కాబట్టి అందులో వేసుకున్నాను. అలాగే మనం ఇక్కడ బజ్జీలు వేసుకోవడానికి అయితే పిండి కూడా తీసుకున్నాము. మనం దోశ పిండి అన్నాం కదా, కాబట్టి దోశ పిండి అయితే తీసుకున్నాను. శనగపిండి అయితే యూజ్ చేయట్లేదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి కలర్ కోసం. అలాగే టేస్ట్కు తగ్గ పిండికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకొని దీనిని మంచిగా కలుపుకోవాలి. సో ఈ విధంగా బ్యాటర్ రెడీ చేసుకున్నాకైతే మరి మనము వేరొక ప్లేట్లోకి అయితే ఒక టీ స్పూన్ కారం, అలాగే ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే కొద్దిగా సాల్ట్. ఆల్రెడీ బ్యాటర్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం అంటే కొంచెం వేసుకోవాలి సాల్ట్, ఎక్కువ వేసుకోకూడదు, లేదంటే కష్టమైపోతుంది. అలాగే ఒక నిమ్మకాయ తీసుకుని ఆ నిమ్మకాయ రసాన్ని కూడా అందులో పిండుకొని దాన్ని మొత్తము కూడా మనమైతే పేస్ట్ లాగా కలిపేసుకోవాలి. ఫుల్ ఫుల్ నిమ్మకాయ అయితే తీసుకున్నాను నేను, పెద్ద నిమ్మకాయ. సో దీన్ని ఇంకా మెత్తగా పేస్ట్ లాగా అయితే కలిపేసుకోవాలి. అలా కలిపే ఇంకా మనకి కారము ముక్కలకి సరిపోదు అని, కారము ధనియా పౌడర్ ముక్కలకి సరిపోదు అనుకుంటే కనుక ఇంకా తగినంత అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక అరటికాయ తీసుకున్నాను కాబట్టి దానికి ఇంత అయితే సరిపోతుంది. ఇప్పుడైతే ఈ అరటికాయ ముక్కలను తీసుకొని మనము ముందు కలిపి పెట్టుకున్నటువంటి ఆ కారం మిక్చర్లో అయితే వేసి దానికి ముక్కలకి పట్టేటట్టు అయితే మనం కలుపుకోవాలి. ముక్కలకి ఈ విధంగా ఆ కారము ధనియా పౌడర్ పేస్ట్ అయితే పట్టించుకోవాలి. మొత్తం ముక్కలన్నిటికీ కూడా రెండు వైపులా నీట్గా పట్టించుకోవాలి.
ఈ విధంగా వీడియోలో చూపించినట్లయితే మన ముక్కలన్నిటికీ కూడా ఈ కారం మిక్చర్ అయితే మంచిగా పట్టించేసుకోవాలి. ఇంక ఇప్పుడు అంత లోపల మనం స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టుకుని వేడి చేసుకున్నాం వేడి చేసుకున్నా ఆల్రెడీ. సో ఇప్పుడైతే ఇవి డీప్ ఫ్రై మనం చేసేసుకోవాలి. ఓకే, మనకి ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. సో మరి ఆయిల్ హీట్ అవగానే మనము ముందుగా రెడీ చేసుకున్న అరటికాయ ముక్కలను అయితే ఒక్కొక్కటిగా తీసుకొని ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి మెల్లగా వేసుకొని మనము మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవైతే మంచిగా పొంగుతున్నాయి. మరి దీంట్లో మనం బేకింగ్ సోడా అయితే వేయలేదు, కానీ ఇది దోశ బ్యాటర్ మనకి పులిసి ఉంటుంది కదా, సో అందు గురించి మనకి బజ్జీలు అయితే మంచిగా పొంగుతున్నాయి.
మంచిగా ఫ్రై అవుతున్నాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇవైతే ఇంకాస్త ఫ్రై చేసుకుందాం అండి.
సో మనం ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇవైతే ఫ్రై అయిపోయినాయి, చూస్తారు కదా, ఎంత మంచి కలర్ అయితే వచ్చినాయి.
సో చూసారు కదండి, మంచి కలర్ వచ్చేసినాయి కదా.
ఇవి చక్కగా పొంగాయి.
ఇంకా ఇప్పుడు ఇవైతే మనం తీసేసుకొని ఇంకా మిగిలిన ముక్కల్ని కూడా మనమైతే డీప్ ఫ్రై చేసేసుకోవాలి.
ఇవైతే ఇంకా తీసేసుకుందాం. సర్వింగ్ తీసుకుని ఇప్పుడు అలా.
సో ఓకేనండి, ఫైనల్గా మనకైతే వేడివేడిగా నోరూరించే అరటికాయ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆలస్యం ఎందుకండి, మీరు కూడా ట్రై చేసేయండి. ఎందుకంటే ఈ రెసిపీ మీకు ఖచ్చితంగా నచ్చి ఉంటుంది నాకు తెలుసు. సో మీకు నచ్చితే కనుక కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.